జిల్లా బీసీ సమన్వయ కమిటీ తొలి సమావేశం నెల్లూరు నగరంలోని రాధే గెస్టిన్లో బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ సమన్వయ కమిటీ జిల్లా ఇన్ఛార్జ్ ధరణికోట లక్ష్మీనారాయణ పరిశీలకులుగా విచ్చేశారు. రాష్ట్ర కో కన్వీనర్ నాసిన భాస్కర్ గౌడ్ సభాధ్యక్షత వహించగా, ఈ కార్యక్రమానికి జిల్లా బీసీ సమన్వయ కమిటీ కన్వీనర్ బుధవారపు బాలాజీ అధ్యక్షోపన్యాసం చేశారు. ఈ సమావేశంలో నియోజకవర్గ కమిటీ నిర్మాణం, జాతీయ బీసీ కులగణనపై మన కమిటీ చేపట్టవలసిన ఉద్యమాలు, విధి విధానాలు, రాష్ట్ర కమిటీ ఆదేశాలను శిరసావహించుతూ తీర్మానాన్ని ఆమోదించారు. ఈ కార్యక్రమంలో బీసీ నేతలు దుర్గంపాటి పద్మజ, సంజీవయ్య, ఎస్కే రఫీ, మన్నెం రాము, గోపాల్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ, పద్మజ, బాలాజీ పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ఏపీ బీసీ సమన్వయ కమిటీ రాష్ట్ర అధికార అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఈ రోజున రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా అబ్జర్వేజర్గా వచ్చాను. బీసీ సోదరులారా, ఈ రోజున ఈ బీసీ సమన్వయ కమిటీ ముఖ్య సమా తొలి సమావేశం నెల్లూరులో జరిగింది. ఈ సమావేశంలో తీర్మానించటం ఏమైందంటే, అన్ని నియోజకవర్గాలు నెల్లూరు జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉండి అన్ని నియోజకవర్గ కమిటీలు వేసుకొని, ఆ నియోజకవర్గ కమిటీలు మండల కమిటీలు వేసుకొని, మరి ఈ రాష్ట్రంలో బీసీ కులగణ తీసేదానికోసం ఈ సమన్వయ కమిటీ చిత్త చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పేసి, కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇరవై నాలుగు కులాలు బీసీ నాయకుల్ని, బీసీ సంఘ నాయకుల్ని అందరినీ కూడా కలుపుకొని ఈ బీసీ కులగణ ఉద్యమంలో భాగస్వాములు చేసే దానికోసం ఈ నియోజకవర్గ ఈ జిల్లాలో ఈ బీసీ సమన్వయ కమిటీ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఈరోజు బీసీ సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో బీసీ కులగణన మీద ఈరోజు సమావేశం కూడా బీసీ కమిటీ పెద్దలందరూ ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఎందుకంటే ఈరోజు బీసీలు అత్యధిక శాతం మేము ఉన్నాం కాబట్టి ఈరోజు అన్ని పార్టీలకు కూడా మద్దతు తెలియజేసి మా బీసీల ఓట్లతో ఈ అగ్రకుల నాయకుల్ని సీట్లలో కూర్చోబెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మా బీసీల భవిష్యత్తుకి, రేపు రాబోయే తరం భవిష్యత్తుకి మేమందరం కూడా ఆలోచించుకొని ఏదైతే మా ఓట్లు మా సీట్లు అనే నినాదంతో మేము బీసీ జనగణన ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు చేయాల్సిందే అని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం బీసీ సమన్వయ కమిటీ ద్వారా. ఎందుకంటే రాబోయే రోజుల్లో మిమ్మల్ని మళ్ళీ సీట్లలో కూర్చోబెట్టాలి అంటే మా లెక్కల దామాషా ప్రకారంగా మేము ఎంతమంది, ఎన్ని కులాలు, ఎంత అత్యధిక శాతంలో మేము ఉన్నాము జనగణనలో అని చెప్పననే బాధ్యత ఈ యొక్క ప్రభుత్వాలు తీసుకోవాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అందరం కూడా పెద్ద ఎత్తున బీసీ గణన మీద ఉద్యమాలు ఖచ్చితంగా మేము కొనసాగిస్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటున్నాం.
జిల్లా ఈ బీసీ సమన్వయ కమిటీ జిల్లా కన్వీనర్ని. ముఖ్యంగా ఈరోజు బీసీ సమన్వయ కమిటీ జిల్లా సమావేశం ఇరవై నాలుగు కులాల ప్రతినిధులతో అందరిని ఆహ్వానించాం. అందరు ఇక్కడ హాజరయ్యారు. వారి యొక్క అమూల్యమైన సలహాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇక్కడ మేము నెల్లూరు పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో అన్ని కులాలని కలుపుకొని ఒక మండల కమిటీలు, గ్రామ కమిటీలు, నియోజకవర్గ కమిటీలు ఏర్పాటు చేసి ఆ విధంగా ఒక పటిష్టమైన కార్యవర్గాన్ని తయారు చేసుకొని ఈ బీసీ కులగణన మీద కలెక్టర్ గారిని కలవడం కానీ, ఎమ్మెల్యేలు కలవడం కలవడం కానీ, అలాగే పార్టీల్లో మా బీసీ నాయకులు అన్ని రాజకీయ పార్టీల్లో వాళ్ళ పక్కన ఉన్నారే కానీ అనుకున్న మా యొక్క సమస్యల వేడ గొంతు ఇప్పలేకపోతున్నారు. వాళ్ళది కూడా తప్పులేదు. ముఖ్యంగా ఏంటంటే వాళ్ళని అక్కడ మా యొక్క హక్కుల గురించి హెచ్చరించారనుకో, ఆధిపత్యం చేసే కులాలు వాళ్ళని వెనక బెంచీలో వేస్తున్నారు. ఆ విధమైన పరిస్థితులు అక్కడ ఉన్నాయి. మేమందరం ముందు మా యొక్క నినాదాన్ని మా బీసీ కులాలకి అందజేసి కరపత్రాల ద్వారా వాళ్ళలో ఒక స్ఫూర్తి నింపి మనకు జరుగుతున్న అన్యాయం, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన కులాలు ఎంత నష్టపోతున్నాయి, మనకి పదవుల్లో కానీ పెత్తనంలో కానీ పైసల్లో కానీ వాటాలు రావటం లేదని వాళ్ళకి అర్థమయ్యేలా తెలియజేసి ఆ విధంగా అందరినీ ఒక మోటివేషన్తో జిల్లా కార్య కలెక్టర్ కార్యాలయం అయితే మంత్రి కార్యాలయం అయితే ముట్టడిచ్చైనా సరే మా యొక్క నినాదాన్ని రాష్ట్ర అసెంబ్లీలో చర్చకు వచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పటిష్టంగా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. సాధిస్తాం బీసీ కులగణను, సాధిస్తాం బీసీ కులగణను, సాధిస్తాం బీసీ కులగణను. బీసీ.
జై హో బీసీ, జై హో బీసీ. సాధిస్తాం బీసీల ఐక్యతను, బీసీల ఐక్యతను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జో జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
చిన్న అందరూ ఆడున్నారు బ్యాచ్ అంతా. వాడు చేసిన కొడుకు చెత్తన.